ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ఓం హిమకుందమృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఓం శుక్రగ్రహదేవతాయే నమః. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా మరి మనం ఈ యొక్క జూన్ నెల మొత్తం కూడా మేషరాశిని ఆవహించి మేషరాశిలో తన యొక్క స్థితిని నెలకొల్పబడినటువంటి శుక్రుని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపుగా 30వ తేదీ వరకు, మే 30వ తేదీ వరకు 3.5-4 నెలల పాటుగా మరి ఈ శుక్ర భగవంతుడు అంటే శుక్రగ్రహము అటు శనితో రాహువుతో తన యొక్క సంచారాన్ని ముందుకు వెనక్కి ఆ యొక్క శని నక్షత్రాలలో ఉండి చాలా విధములైనటువంటి ఇబ్బందులు పడ్డాడు. ఎందుకంటే ఈ శుక్రుడు చాలా చాలా అందమైనటువంటి గ్రహము, చాలా ఉదార స్వభావం కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి గ్రహము, అత్యంత శ్రేష్టమైనటువంటి గ్రహము. రాక్షసులకే గురువు అయినప్పటికీ కూడా ఈ యొక్క మానవ లోకంలో మరి ప్రతి మనిషికి అందం మీద ఎంతో తను అందంగా ఉన్నాననే భావంతో తన యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ యొక్క స్వాభిమానం లేకపోయినట్లయితే కనుక వారు అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి, బయటికి కూడా రాలేరు, మాట్లాడలేరు కూడా. కాబట్టి ఈ యొక్క శుక్రుడు దాదాపుగా ఈ మే 31వ తేదీ నుండి కూడా 29వ తేదీ జూన్ నెల వరకు కూడా దాదాపుగా 29-30 రోజుల వరకు కూడా ఈ మేషరాశిలో అటు అశ్విని నక్షత్రంలోను, అట్లాగే భరణీ నక్షత్రం తన యొక్క సొంత నక్షత్రంలోను, కృత్తికా నక్షత్రంలోను తన యొక్క చారని సలుపుతూ ఉంటాడు. దాదాపుగా ఈ యొక్క శుక్రుడు మే 31వ తేదీ నుండి జూన్ 12వ తేదీ వరకు కూడా అశ్విని నక్షత్రంలో ఉంటాడు. ఈ అశ్విని నక్షత్రంలో ఉండటం ద్వారా శుక్రుడు మేషరాశి తన యొక్క శత్రు యొక్క రాశి అది. ఆ శత్రురాశిలో ఉండి సరైనటువంటి ఆలోచనలు కానీ, సరైనటువంటి ఫీలింగ్స్ కానీ, వాక్కుని కానీ, అంటే జారవిడిచేస్తారు వాక్కుని. అంటే స్త్రీల యందు కొంత అనాగరికంగా ప్రవర్తించేటటువంటి మనస్తత్వం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కేతు యొక్క నక్షత్రంలో ఉన్నప్పుడు. కాబట్టి 12వ తేదీ వరకు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. తదుపరి జూన్ 13వ తేదీ నుండి జూన్ 25వ తేదీ వరకు కూడా సొంత నక్షత్రంలో భరణీ నక్షత్రంలో ఉండటం చాలా విశేషమైనటువంటిది. అందరికీ కూడా విశేషమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ గ్రహమైనా సరే సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు మంచి బలాన్ని కలిగి ఉంటుంది. మరి ఈయన ధనాన్ని ఇచ్చేటటువంటి వాడు, మంచి వాక్కుని, సౌందర్యాన్ని, అందాన్ని, కళలని ఇట్లా ఇచ్చేటటువంటి వాడు. ముఖ్యంగా సినిమా పరిశ్రమకి సంబంధించిన లలిత కళలకి సంబంధించినటువంటి గానము, రాగము, అట్లాగే భరతనాట్యము, ఇంకా వివిధ కావ్య రచనలు చేసేటటువంటి వారు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్స్కి, ముఖ్యంగా ప్రొడ్యూసర్స్కి, సినిమా యాక్టింగ్ చేసేటటువంటి హీరోలందరికీ, హీరోయిన్లకి కూడా విశేషమైనటువంటి సౌఖ్యం ఈ యొక్క సొంత నక్షత్రంలో ఉన్నప్పుడు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి జూన్ 26వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు కూడా మేషరాశిలో కృత్తికా నక్షత్రం, రవి యొక్క నక్షత్రంలో ఉండటం ద్వారా వీరికి కొంత గవర్నమెంట్ నుంచి ఈ సినిమా వాళ్ళకి కానీ లేకపోతే లలిత కళల వాళ్ళకి కానీ కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు, చక్కటి కీర్తి గణించటము, గవర్నమెంట్ సంస్థల నుంచి కానీ లేకపోతే ప్రభుత్వం నుంచి కానీ ఉన్నతమైనటువంటి గౌరవ పురస్కారాలు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి శుక్రుడు ఈ యొక్క మానవ ప్రపంచంలో శుక్రగ్రహం నుంచి స్త్రీలు ఉద్భవించారని, అట్లాగే కుజగ్రహం నుంచి పురుషులు ఉద్భవించారని నానుడి. కాబట్టి అందానికి ప్రతీక శుక్రుడు. కాబట్టి ఆ అందాన్ని మానసికంగా చంద్రుడి యొక్క స్థితిగతులను పెంచి స్థితిగతుల నుంచి ఆనందించటం, లేకపోతే ఆ యొక్క ఆనందాన్ని ఉద్రేకపూర్వకంగా చేసుకోవటం అనేటటువంటిది మానసిక చర్యను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మేషరాశి శుక్రుడికి అంత యోగ్యకరమైన రాశి కాదు. కానీ ఆయన నక్షత్రాల్లో మారినప్పుడల్లా ఎన్నో రకాలైనటువంటి గతులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి ఈ శుక్రుడు ఎన్నో రకాలైనటువంటి రోగాలను కూడా కలుగజేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మూత్రపిండాలు కానీ లేకపోతే కిడ్నీస్కి సంబంధించినటువంటి వ్యాధులు, అట్లాగే ఈయన మేషరాశి శిరోభాగంలో ఉన్నాడు కాబట్టి శిరస్సుకు సంబంధించినటువంటి వ్యాధులు, ఈయన జలగ్రహం, మేషరాశి ఏమో అగ్నితత్వపు రాశి. మరి అగ్నితత్వపు రాశిలో జలగ్రహమైనటువంటి శుభపరమైనటువంటి ఈ శుక్రుడు ఉండటం అనేటటువంటిది ఒక రకంగా చెప్పాలంటే కొన్ని రాశుల వారికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తుంది. ఎందుకంటే వేడివేడి ద్రావకంలో బంగారపు ముద్దని అంటే వేడి వేడి చేసి దాంట్లో వెయ్యంగానే, నీళ్ళల్లో వేయంగానే అది ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతుందో చల్లారటానికి ముందు, అట్లాగే స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు. పురుషులైతే గనక స్త్రీల యందు మాతృభావాన్ని చూపించడం చాలా విశేషం. లేకపోతే ఈ శుక్రుడు మేషరాశిలో ఉన్నంత ఈ జూన్ మాసం మొత్తం కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా గోచారంలో శుక్రుడు మేషరాశిలో ఈ విధంగా ఉన్నప్పటికీ, మంచి చెడులు ఇస్తున్నప్పటికీ కూడా ఎవరి జన్మజాతకంలో అయితే శుక్రుడు కొన్ని శుభపరమైనటువంటి నక్షత్రాలలో ఉండి శుభపరమైనటువంటి పరిస్థితులు, ముఖ్యంగా వివాహము, సంతానము, పురుషులకైతే వీర్యకారకుడు కాబట్టి ఎన్నో రకాలైనటువంటి మానసికమైనటువంటి చర్యల మీద ఈయన యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి కొంత కాముకత్వాన్ని కండిషనల్గా ఉంచుకోవటం అనేటటువంటిది ఎంతో విశేషమైనటువంటి ప్రక్రియ. కాబట్టి మనలో కలిగేటటువంటి మనోవికారాలని కండిషనల్గా ఉంచుకున్నట్లయితే ఈ నెలన్నాళ్ళు కూడా శుక్రుడి వలన కలిగేటటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, స్త్రీలకైనా పురుషులకైనా. అట్లాగే మేషరాశిలో ఉన్నాడు కాబట్టి సాధ్యమైనంత వరకు శుక్రుడు ఈ నెల రోజులు కూడా కాస్త సనాతన ధర్మము, హిందువులమైనటువంటి స్త్రీలు తప్పకుండా పురుషులైనా సరే చక్కగా నుదుటిన ఎరుపు తిలకం ధరిస్తే గనక, ఎరుపు బొట్టును పెట్టుకుంటే గనక అవతల వ్యక్తుల నుంచి కలిగేటటువంటి నరఘోషలు కానీ, దృష్టి పీడలు కానీ, మన అందం మీద కావచ్చు, మన ధనం మీద కావచ్చు, ఆ యొక్క పీడ లేకుండా ఉంటుంది. అట్లాగే మన శరీర ఆరోగ్యం నలతలు లేకుండా సంపూర్ణ ఆరోగ్య సిద్ధిని మనమే ఈ బొట్టును పెట్టుకోవడం ద్వారా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం. ఎందుకంటే శుక్రుడు అనేటటువంటి గ్రహము స్త్రీ దేవత. అంటే ఎక్కువగా వీరు మహాలక్ష్మి అమ్మవారిని, లలితా అమ్మవారిని ఆరాధించుకున్నట్లయితే ఈ నెల రోజులు కూడా చక్కటి సౌందర్యము, ఆనందము, విలాసము, ఉత్సాహము, అట్లాగే సంపూర్ణ ఆరోగ్యాన్నితో పాటుగా అష్టైశ్వర్యాలను ఇచ్చేటటువంటి శుక్రుడు మీకు శుభాన్ని కలుగజేస్తాడు. కాబట్టి మరి ఈ మేషరాశి పర్యంతం ఈ శుక్రుడు వలన కలిగేటటువంటి వివిధ రకాలైనటువంటి చర్యలు ఏ విధంగా ఉంటాయి, ఇబ్బందులు ఏ విధంగా ఉంటే, ఏ విధమైనటువంటి సౌఖ్యాలు గడిస్తారు అనేటటువంటిది చక్కగా మనం మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు శుక్రుడు ఉన్నటువంటి స్థితిగతులను అనుసరించి ఏ ఏ రాశుల వారికి ఈ శుక్రుడు శుభత్వాన్ని కలుగజేస్తాడు, ఇబ్బందులు కలుగజేస్తాడో తెలుసుకుందాం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం శుక్రగ్రహాయ నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి మే 31వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు కూడా మరి ఈ వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు, అంటే ఈ యొక్క శుక్రుడు వ్యయస్థానంలో మేషరాశిలో శత్రుస్థానంలో ఉండటం ద్వారా ధనము అనుకోకుండా ఖర్చు అయిపోవటం, లేదా దంపతులు లేదా భార్యాబిడ్డలతో ఎక్కడికైనా సరే అనుకోకుండా వాహనంతో ప్రయాణానికని బయలుదేరి అనుకున్న సమయానికి వారు ఎవరినో అప్పడుగుతారు, కాస్త 10 రూపాయలు కావాలి అని. వారు ఇస్తామంటారు. ఉన్నట్టుండి వారు ఫోన్ చేసి ఇవ్వనటువంటి పరిస్థితి. దాని ద్వారా ఈ శుక్రుడు 12లో ఉండటం ద్వారా వారు ఏం చేయలేక మానసికంగా కొంత క్షోభని అనుభవించే పరిస్థితి కలుగుతుంది. కుటుంబంలో కొంత పరాభవంగా ఫీల్ అయ్యి ఆత్మన్యూనత భావాన్ని పొందే అవకాశం ఉంటుంది. అట్లాగే మరి ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి కృత్తికా నక్షత్రం, అట్లాగే కృత్తికా రోహిణీ నక్షత్రం, మృగశిర నక్షత్రం, మూడు నక్షత్రాల యొక్క ఫలితాలు ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క వృషభ రాశి అనేటటువంటిది అఖండ సిరి సంపదలు ఇచ్చేటటువంటి రాశి. దీని అధిపతి 12వ స్థానంలో ఉండి 6వ స్థానాన్ని చూడటం ద్వారా వీరికి కొంత అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. ఆ కారణం వలన హాస్పిటల్స్కి వెళ్ళి కాస్త ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. అది నాకు తెలిసి శిరోబాధలు కావచ్చు, లేకపోతే అతిమూత్ర వ్యాధికి సంబంధించి కావచ్చు, మూత్రపిండాలు కిడ్నీలకు సంబంధించినటువంటి వ్యాధులకు కావచ్చు, దానికి సంబంధించినటువంటి వ్యవహారార్థమై ధనం విపరీతంగా ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అట్లాగే ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు బయటికి వెళ్ళినప్పుడు కానీ, వాహనాల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ, లేదా కొత్త ప్రదేశాలకి అంటే కొండ ప్రదేశాలకు కానీ, లేకపోతే ఏదన్నా గుహల్లోకి వెళ్ళేటప్పుడు కానీ, వనచారం చేసేటప్పుడు అంటే అటవీ ప్రాంతాల్లో వెళ్ళేటప్పుడు కానీ ధనాన్ని బహిర్గతం కాకుండా కొంత అంతర్గతంగా దాచుకొని వెళ్ళటం చేసుకోవటం మంచిది. లేకపోతే ధనాన్ని దొంగతనం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అట్లాగే శస్త్రబాధలు, శస్త్రచికిత్సలు, వాహనాలకి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, లేకపోతే వాహనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది వృషభ రాశి వారికి. అట్లాగే చదువుకునేటటువంటి విద్యార్థులు జాగ్రత్తగా ఉండటం మంచిది. లేకపోతే వారి యొక్క ఆలోచన శక్తి డైవర్ట్ అయిపోయి వీరు చదువుకోవాల్సినటువంటి చదువును కూడా పొందలేనటువంటి పరిస్థితి. అట్లాగే తల్లిగారి యొక్క సహకారం అందుతుంది ధనపరంగా అనుకుంటారు, అది కూడా అందనటువంటి పరిస్థితి. దాని ద్వారా వీరు మానసికంగా ఎక్కువగా ఇబ్బంది పడే పరిస్థితి కలుగుతోంది. అట్లాగే వ్యవసాయాది ఎవరైతే వ్యవసాయపరంగా వృత్తి ధర్మాన్ని అనుసరిస్తూ ఉంటారో దానికి సంబంధించినటువంటి ఏదైతే పంట ఉంటుందో ఆ పంట సమయానికి రాక, సమయానికి పడేటటువంటి వర్షభావన కాస్త ముందుగా పడేసరికి దాని ద్వారా కూడా పంట నష్టం కలిగి ఆర్థికంగా ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే కుటుంబంలో ఆ మాట గనక సరిగ్గా లేకపోయినట్లయితే, తొందరపడి మాట్లాడి జారినట్లయితే కనుక కుటుంబ వ్యతిరేకత వలన భార్యాభర్తల మధ్య కాస్త వ్యతిరేకమైనటువంటి మానసిక ఆలోచనలు కలిగి వాగ్వాదం జరిగి విడిపోయేటటువంటి పరిస్థితులు వృషభ రాశి వారికి ఉంటాయి. కాబట్టి వృషభ రాశి వారు మరి ఈ యొక్క 12వ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడి యొక్క అనుగ్రహం పొందటానికి, ఎందుకంటే వీరు జాగ్రత్తగా కనుక ఆలోచిస్తే అధికమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు కొంత మహాలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని రోజూ కూడా చక్కగా చదవండి. మీరు ఏదైనా మనసులో గనక అనుకున్నది జరగాలంటే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఏ స్తోత్రాన్నైనా సరే చక్కగా నిత్యము సాయంత్రం పూటైనా సరే, ఉదయం పూట మీ పనులు చేసుకున్నా సాయంత్రం పూటైనా సరే ఆవు నేతితో దీపారాధన పెట్టి లక్ష్మీదేవి స్తోత్రాన్ని చదువుకున్నట్లయితే ధనము నిలబడి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండటానికి అవకాశం ఉంటుంది. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః.